Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 2వ వచనము. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ప్రియమైన వర్లరా, అతడు అంటే కొర్నేలి అండి. మరి శతాధిపతిగా తను ఉద్యోగం చేస్తూ దేవుని ఎదుట ఒక భక్తిపరుడుగా జీవిస్తున్న కొర్నేలి. కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా, అంటే తన కుటుంబముతో ప్రార్థన చేయువాడండి. తన కుటుంబముతో కలిసి భయభక్తులు కలిగిన వాడు. తన కుటుంబముతో ఎల్లప్పుడూ కూడా సంతోషించువాడే కొర్నేలి. ప్రియమైన వర్లరా, ఈ రోజున చాలా కుటుంబాలు కుటుంబంగా దేవుని సన్నిధికే రాలేకపోతున్నాయి. కుటుంబముగా కలిసి దేవుని సన్నిధిలో దేవాది దేవుణ్ణి ఆరాధించిన వారు ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. కొర్నేలి అయితే తన ఇంటి వారందరితో కూడా దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు. ప్రియమైన వర్లారా, ఎంతోమంది కుటుంబముతో కలిసి ప్రార్థన చేయని వారు కూడా ఉన్నారు. కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలోనూ కూడుకోలేకపోతున్నారు. వారు వారి ఇళ్ల దగ్గర కూడా ప్రార్థన చేయని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ప్రియమైన వర్లరా, కొర్నేలి అయితే కుటుంబ ప్రార్థన చేయటము అలవాటు చేసుకున్నవాడు. ఎందుకంటే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు తన ఇంటి వారందరితో కలిసి. తన ఇంటి వారందరితో కలిసి ప్రియమైన వర్లరా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ప్రజలకు బహుధర్మము చెయ్యదగిన వాడు. కావున మరి తను ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, ఒక ఉద్యోగిగా ఉన్నాడు, ఒక అధికారిగా ఉన్నాడు. కానీ వాటికంటే మిక్కిలి విలువైన లక్షణాలు ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని యందు భక్తిపరుడుగా ఉన్నవాడు, కుటుంబం ప్రార్థన చేయువాడండి. కుటుంబంతో కలిసి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. కావున కుటుంబ ప్రార్థన ఎంతో ఎంతో ప్రాముఖ్యమండి. ప్రతి కుటుంబ ప్రార్థన ఆ ఇంటికి ఎన్నో ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది. మరి కుటుంబ ప్రార్థన వలన కుటుంబంలో సమాధానము, సన్నిహితము నిలబడుతుంది. అంతేకాకుండా ఆ కుటుంబం అంతా దేవుని సన్నిధితో నింపబడుతుంది. కావున మరి ప్రతి కుటుంబము కూడా కలిసి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.